ఉమ్మడి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా మోడీ గారి ఆశీస్సులతోటి ప్రభుత్వం ఏర్పడింది. అప్పటి నుంచి కూడా మరి ఏదైతే 5 ఏళ్ళుగా వ్యవస్థలు పాడైపోయినాయో ఆ వ్యవస్థలను బాగు చేసుకుంటూ వాళ్ళ నర్సరావుపేట లింగంగుంట జిల్లా హాస్పిటల్లో ఉండటం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వం మన హెల్త్ మినిస్టర్ గారు చంద్రబాబు నాయుడు గారు మరి ఇక్కడ ఐపీహెచ్ఎల్ ల్యాబ్ కోసం ఇంటిగ్రేటెడ్ పబ్లిక్ హెల్త్ ల్యాబ్ దీన్ని ఒకటి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇది 1 crore 30 lakhs తోటి ఇది శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా డయాలసిస్ యూనిట్ కూడా ఇక్కడ ఒక వింగ్లో పెట్టడం జరిగింది. దానికి కూడా 36 lakhs sanction చేయడం జరిగింది. దాదాపు 2 కోట్ల రూపాయలని మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత మరి గవర్నమెంట్ హాస్పిటల్కి శాంక్షన్ చేయడం జరిగింది. మరి కలెక్టర్ గారు దగ్గర ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు, మరి area hospital DCHS incharge superintendent గారు రంగారావు గారు, అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. అంటే ఈ ఐపీహెచ్ ల్యాబ్ వల్ల ఏంటంటే పెరిఫెరీ నుంచి గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే బ్లడ్ టెస్ట్, అంటే ఏరియా హాస్పిటల్ కానీ, పిహెచ్ఎస్ కానీ, అర్బన్ క్లినిక్స్ వీటి నుంచి బ్లడ్ తీసుకొస్తే కనుక బ్లడ్ టెస్ట్ చేసి ప్రతి బ్లడ్ టెస్ట్ కూడా ఉచితంగా చేస్తారు. అదేవిధంగా చాలా స్పీడ్గా చేస్తారు. నంబర్ ఆఫ్ టెస్టులు ఎక్కువ చేయడానికి అవకాశం ఉంది ఈ ఐపీహెచ్ ల్యాబ్లో. అదేవిధంగా ఇక్కడ మనకి పెథాలజిస్ట్ కూడా అమ్మాయి ఉన్నారు, డాక్టర్ గారు. వీరందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇది ఒక ప్రెస్టేజియస్ యూనిట్ అనమాట, ఐపీహెచ్ ల్యాబ్ కానీ ఈ డయాలసిస్ యూనిట్ కానీ. ఎందుకంటే ఈ జిల్లా హాస్పిటల్లో పల్నాడు జిల్లా మొత్తానికి కూడా ఉపయోగపడే ల్యాబ్లు కాబట్టి రెండింటి కూడా మనం వినియోగించుకొని జాగ్రత్తగా చేసుకోమని మన కలెక్టర్ గారి ఆధీనంలో ఇదంతా ఉంటుంది. కలెక్టర్ గారి దగ్గరుండి మనస్ఫూర్తిగా చక్కగా చేసి పెడుతున్నారు కాబట్టి. అదేవిధంగా రేపు కోటప్ప పండుగ రాబోయే కాలంలో మరి కొత్తపాలెం గ్రామం నుంచి కోటప్పకొండ దాకా 4 కోట్ల రూపాయలు మనకు రిలీజ్ అవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ చేశారు. దాన్ని కూడా మరి కలెక్టర్ ఆధీనంలో రేపు ఎల్లుండి శంకుస్థాపన చేస్తాము. అదేవిధంగా వాళ్ళ మున్సిపాలిటీలో దాదాపు 2 కోట్ల రూపాయలది శంకుస్థాపన చేయడం జరిగింది. సబ్ స్టేషన్ దగ్గర హైవే హై లెవెల్ బ్రిడ్జ్ ఒకటి, అదేవిధంగా మన మార్కెట్ యార్డ్లో ఓవర్ హెడ్ ట్యాంక్ ఒకటి, పంప్ హౌస్, ఇవన్నీ కూడా వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ విధంగా మనం వచ్చిన 6 నెలల్లోనే అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాము. ఇవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు ఆశీస్సులతోటి మనం చేయటం జరుగుతుంది. అదేవిధంగా పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కానీ, హెల్త్ మినిస్టర్ అందరూ కూడా మనకి అందుబాటులో ఉన్నారు. ఒక నర్సరావుపేట అసెంబ్లీ సెగ్మెంట్కి పల్నాడు జిల్లా ముఖద్వారం కాబట్టి వీలైనంతవరకు ఎక్కువ నిధులు ఇవ్వడానికి వాళ్ళు అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఎండోమెంట్ మినిస్టర్ గారు ఆనం రామనారాయణ గారు కూడా రేపు ఈ నెలలోనే కోటప్పకొండ రావడం జరుగుద్ది. ఎందుకంటే రేపు రాబోయే శివరాత్రి ఫిబ్రవరి 26 కాబట్టి అందరం కూడా కలిసికట్టుగా ప్రభుత్వం, ఇది ప్రభుత్వ పండగ, అందరం కూడా కలిసికట్టుగా శివరాత్రిని విజయవంతం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నారు.
మన పల్నాడు జిల్లాలో నర్సరావుపేటలో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా రెండు ఈరోజు మనము శంకుస్థాపన చేయడం జరిగింది. ఒకటి IPHL integrated public health lab ఒకటి, రెండవది డయాలసిస్ పేషెంట్ సంబంధించి సీసీబీ.
ఇవి రెండు కూడా ఈరోజు శంకుస్థాపన చేశాము. దాదాపుగా ఒకటేమో 125 కోట్లు, ఒకటి 37 కోట్లతోటి, 210 కోట్లతోటి ఈ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి.
లక్షలు లక్షలు లక్ష.
లక్షలు, 1.25 క్రోర్స్ ఒకటి, 37 ల్యాక్స్ తోటి, అంటే దాదాపుగా 1.60 కోట్లు, 1 కోటి 60 లక్షలతోటి వర్క్ చేస్తున్నాము. ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీకి ఇక్కడ హాస్పిటల్స్ సూపరింటెండెంట్ గారు, డిసిహెచ్ఎస్ గారు అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేశాము. ఈ ఏమైతే వర్క్ చేస్తున్నారో కాంట్రాక్టర్కి నేను చెప్పేది ఏంటంటే, ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను, ఎక్కడ క్వాలిటీకి కాంప్రమైజ్ అవ్వకుండా విత్ ఇన్ టైం ఇది పూర్తి చేసి నర్సరావుపేటకి ఒక మంచి ఫెసిలిటీ తీసుకురావాలని వాళ్ళకి చెప్పాను. ఈ రోజు నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. 3 to 4 మంత్స్లో ఈ పని అంతా పూర్తవుతుంది. ఒక నెల అటు ఇటు అయినా కూడా ఒక 4-5 మంత్స్లో కంప్లీట్గా ఈ రెండు ఫెసిలిటీ మనకి అందుబాటులోకి వస్తాయి. కాబట్టి దీన్ని త్వరగా పూర్తి చేసుకొని ఈ ప్రజలందరికీ దీన్ని మనము ఉపయోగపడే విధంగా తయారు చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అట్లాగే రాబోయే రోజుల్లో మనకి ఇంకా క్రిటికల్ కేర్ యూనిట్ కానీ 150 బెడ్ యూనిట్స్ కానీ ఇంకా వస్తున్నాయి కాబట్టి వాటికి కూడా త్వరగా పూర్తి చేసి జిల్లా డెవలప్మెంట్కి మనందరం కృషి చేయాలి. ఈరోజు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇది ఇనాగ్రేట్ చేసుకోవడం సంతోషం. దీన్ని క్విక్గా మనం పూర్తి చేసేసి ఈ ఫెసిలిటీని పబ్లిక్ అందుబాటులో తీసుకురావాలని రిక్వెస్ట్ చేస్తాను.